ప్రగతి సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో జనవరి పదమూడు సోమవారం భోగి, జనవరి పద్నాలుగు మంగళవారం సంక్రాంతి, జనవరి పదహైదు బుధవారం కనుమ, పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన కనుమ రోజు బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు వరగలి క్రాస్ రోడ్డు దాటి సిద్ధారెడ్డి కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఉన్న శ్రీకృష్ణ గోశాలలో కనుమ పండుగ రోజున గోపూజను మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో శోభాయమానంగా బూడిదవాక వెంకటరత్నమాచారి మరియు ధర్మపత్ని ప్రభావతి గార్ల ఆతిథ్యముతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరుగుతుంది. కావున మన ప్రగతి కుటుంబాలు కుటుంబ సమేతంగా గోపూజలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. తదుపరి అల్పాహార విందును బూడిదవాక వెంకటరత్నమాచారి మరియు ధర్మపత్ని ప్రభావతి గార్ల సహకారంతో నిర్వహించడం జరిగింది. కావున మన ప్రగతి కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు మీడియా మిత్రులు కుటుంబ సమేతంగా సాంప్రదాయ దుస్తులలో అందరూ హాజరు కావాలని కోరుకుంటూ ఇట్లు మీ కడివేటి చంద్రశేఖర్, ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు.